శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవ, తులసి అంటే ఎవరు? ఆమె వృత్తాంతాన్ని వివరించండి అని అడిగారు శిష్యులు. గురువుగారు ప్రారంభించారు. రాజసావర్ణి కుమారుడు వృషధ్వజుడు, అతడి కుమారుడు హంసధ్వజుడు. ఇతడికి ఇద్దరు కుమారులు, ధర్మధ్వజుడు, కుశధ్వజుడు. ధర్మధ్వజుడు నిజంగానే ధర్మమూర్తి. చుట్టుప్రక్కల గల రాజ్యాలన్నీ జయించి ప్రజారంజకంగా పాలిస్తున్నాడు. అతని భార్య మాధవి గుణవతి, శీలవతి. కొంతకాలానికి ధర్మధ్వజునికి మాధవి వలన ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ సమయంలో అన్నీ శుభాలే జరిగినాయి. దేవతలు పూలవాన కురిపించారు. పుట్టిన బిడ్డ అందాల రాశి, కుందనపు బొమ్మ. సర్వలక్షణ సమన్వితమైన ఆమెకు తులసి అని నామకరణం చేశారు. నామకరణం కాగానే పిల్ల 16 సంవత్సరాల బాలిక అయి విష్ణువును తప్ప వేరే వారిని వివాహమాడను అని చెప్పి బదరికావనానికి వెళ్ళి విష్ణుమూర్తిని గురించి ఘోర తపస్సు చేసింది. పంచాగ్నుల మధ్య ఉండి 16,000 సంవత్సరాలు తపస్సు చేసింది. పంచాగ్నులు అంటే పూర్వాగ్ని, దక్షిణాగ్ని, పశ్చిమాగ్ని, ఉత్తరాగ్ని, సూర్యుడు. ఆ తరువాత ఆకులు మాత్రమే ఆహారంగా తీసుకుని 10,000 సంవత్సరాలు, వర్షాకాలంలో నీట మునిగి 10,000 సంవత్సరాలు, శీతాకాలంలో గాలినే ఆహారంగా తీసుకుంటూ చలిలో 30,000 సంవత్సరాలు, ఈ రకంగా మొత్తం 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి తులసి, ఓ దేవా, పూర్వజన్మలో నేను ఒక గోపికను. ఒకసారి నేను శ్రీకృష్ణుడితో ఉండగా రాధ నన్ను చూసి మానవ జన్మ ఎత్తమని శపించింది. అప్పుడు కృష్ణుడు నన్ను ఓదార్చి నాలుగు చేతులు కలవాడు నా అంశతో పుట్టి నిన్ను వివాహమాడతాడు అని చెప్పాడు. అమ్మా, శ్రీకృష్ణుని చెలికాడు సుదాముడు. ఒకనాడు కృష్ణుడు గోపికతో వ్యవహరిస్తుండగా రాధ చూసి శ్రీకృష్ణుని పరుషంగా మాట్లాడుతుంది. దానికి కోపగించిన సుదాముడు రాధతో, నువ్వు కృష్ణుని ఎందుకు తిడతావు అన్నాడు. అప్పుడామె సుదాముడిపై కూడా కోపగించి రాక్షసునిగా పుట్టమని అతని శపించింది. ఆ సుదాముడు దానవ వంశంలో పుట్టాడు. శ్రీకృష్ణుడిలాగానే నాలుగు చేతులు, బ్రహ్మ తేజస్సు కలిగి ఉంటాడు. అతడి పేరు శంఖచూడు. అతడు నీకు భర్త అవుతాడు. నీలాగే అతడు కూడా పూర్వజన్మ జ్ఞానం కలవాడు. ఆ తరువాత కాలంలో విష్ణువు భూమి మీద జన్మించినప్పుడు నువ్వు అతన్ని వివాహమాడుదుగాని నీకు వృక్షరూపం వస్తుంది. విష్ణుమూర్తికి ప్రియురాలు అవుతావు అన్నాడు. కశ్యప ప్రజాపతికి ధనువు నుండి పుట్టినవాడు విప్రచిత్తు. ఇతడు హిరణ్యకశ్యపుని సోదరి అయిన సింహికను వివాహమాడాడు. అతని కుమారుడు దంభుడు. దంభుడు పుత్ర సంతానం కోసం మహావిష్ణువును ఘోర తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్నాడు. అతనికి ఒక కుమారుడు కలిగాడు. అతని పేరు శంఖచూడు. శంఖచూడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఇతనికి కృష్ణ కవచమిచ్చి, ఇది నీ వద్ద ఉన్నంత వరకు నీకు ఏ రకమైన ఆపద రాదు. బదరికావనంలో తులసి అనే కన్య ఉన్నది, వెళ్ళి ఆమెను వివాహమాడు అన్నాడు. బదరికావనం చేరాడు శంఖచూడు.
అక్కడ ఒంటరిగా ఉన్న తులసి కనిపించింది. దగ్గరకు పోయి పలకరించాడు. పరిచయం కాగానే ఇద్దరి తనువులు పులకరించాయి. పూర్వజన్మల బంధం, దైవానుగ్రహం అలా ఉన్నాయి. ఒకరినొకరు కోరుకున్నారు. గాంధర్వ విధిని వారికి వివాహం జరిగింది. శంఖచూడుడు తులసిని తీసుకుని తన రాజధాని అయిన శోణితాపురానికి వెళ్ళి జరిగినదంతా తల్లిదండ్రులతోనూ గురువుతోనూ వివరించాడు. అందరూ జరిగిన దానికి చాలా ఆనందించారు. దంభుడు రాజ్యాన్ని కుమారునికి అప్పగించి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. తండ్రి వల్ల సంక్రమించిన రాజ్యానికి గురువైన శుక్రాచార్యుని అభీష్టం ప్రకారం పరిపాలిస్తున్నాడు శంఖచూడుడు. ఈ రకంగా కొంతకాలం గడిచింది. ఒక రోజున శుక్రాచార్యుడు శంఖచూడునితో, రాజా, దేవతలకు మనకు చాలా కాలం నుండి విరోధమున్నది. దేవతలు మాయోపాయంతో మన పూర్వీకులను జయించారు. దేవతలను దెబ్బతీయగల సమర్థుడు ఇంతకాలానికి రాజైనాడు. నీ పేరు విన్నంత మాత్రం చేతనే దేవతలు గుండెలు అవిసిపోతున్నాయి. కాబట్టి నువ్వు స్వర్గం మీద దండెత్తి ఇంద్రాది దేవతలను పాలద్రోలి స్వర్గాన్ని ఆక్రమించవలసింది అన్నాడు. యుద్ధానికి ముహూర్తం నిశ్చయమైంది. రాక్షససేన యుద్ధ సన్నద్ధమై బయలుదేరింది. దేవేంద్రుడు కుమారస్వామికి కబురు చేశాడు. దేవదానవుల మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. 40 రోజులు గడిచాయి. ఎవరూ వెనకంజ వేయడం లేదు. రాక్షసులు చాలామంది మరణించారు. అయినప్పటికీ మిగిలిన వారు అత్యుత్సాహంతో ముందుకు దూసుకుపోతున్నారు. చివరకు దేవసైన్యము అలసిపోయింది. విషయం తెలుసుకున్నాడు ఇంద్రుడు. చేతకానప్పుడు చెయ్యి కలపడమే మేలు అనుకున్నాడు. వెంటనే సంధి ప్రయత్నాలు ఆరంభించాడు. దిక్పాలకులంతా నీకు దాసానుదాసులు అన్నాడు. తాను కూడా శంఖచూడుని సామంతునిగా స్వర్గాన్ని ఏలుతానన్నాడు. సంతోషించాడు శంఖచూడు. యుద్ధం ఆగిపోయింది. ఈ స్వర్గానికి ఇంద్రుని తన ప్రతినిధిగా నియమించి శోణితాపురానికి వెళ్ళిపోయాడు శంఖచూడు. కాలం గడిచిపోతుంది. రాక్షసులదే పైచేయిగా రాజ్యం నడుస్తోంది. కానీ మునీశ్వరులు మాత్రం యజ్ఞయాగాలలో ఆవిర్భావము దేవతలకే ఇస్తున్నారు. కాబట్టి ఇక నుంచి ఆవిర్భావము తనకే చెందాలి అని శాసించాడు శంఖచూడు. మునులు అందుకు ఒప్పుకోలేదు. ఒప్పుకోని వారిని ముప్పుతిప్పలు పెట్టాడు. యజ్ఞవాటికలను ధ్వంసం చేశాడు. హోమగుండాలను అపవిత్రం చేశాడు. మహర్షులంతా విష్ణుమూర్తిని ఆశ్రయించారు. వారి గోడు విన్నవించుకున్నారు. మహర్షులారా, ఆ రాక్షసుని నేను చంపలేక కాదు, అతన్ని ఈశ్వరుడే హరించాలి. కాబట్టి కైలాసానికి పోయి శంకరుణ్ణి శరణు వేడండి అన్నాడు. మహర్షులంతా కైలాసానికి పోయి శంకరుణ్ణి మొరపెట్టుకున్నారు. శంకరుడు వారికి అభయమిచ్చి పంపాడు. ఒక రోజున నారద మహర్షి శంఖచూడుని వద్దకు వచ్చి, రాక్షసరాజా, మహర్షులంతా శివునితో నీవు బాధలు పెడుతున్నావని, వాటిని ఇంక భరించలేమని మొరపెట్టుకున్నారు. శంకరుడు వారికి అభయమిచ్చాడు. కొద్ది రోజులలో శంకరుడు రుద్రగణాలను తీసుకుని నీ మీదకు యుద్ధానికి వస్తాడట. ఈలోపు నువ్వే కైలాసం మీదికి దండెత్తితే ఎలా ఉంటుందో ఆలోచించు అన్నాడు. దానవేంద్రునికి ఈ సలహా బాగా నచ్చింది. వెంటనే యుద్ధ సన్నాహాలు చేశాడు.
రాక్షస సేనలు కైలాసం వైపు కదిలాయి. యుద్ధం ప్రారంభమైంది. పోరు ఘోరంగా జరుగుతోంది. దేవసేనాని కుమారస్వామి చిత్తైపోయాడు. కాళీ అతన్ని ఏమీ చేయలేకపోయింది. ఆలోచించాడు విష్ణుమూర్తి. శంఖచూడుని దగ్గర కృష్ణ కవచమున్నది. గతంలో అతడు తపస్సు చేసి సంపాదించాడు. అది అతని దగ్గర ఉన్నంత వరకు అతడికి అపజయముండదు. ఇక అతని భార్య తులసి మహాపతివ్రత కాబట్టి అతడి దగ్గర నుండి కవచాన్ని సంగ్రహించాలి. అతని భార్య పాతివ్రత్యాన్ని చెడగొట్టాలి. అప్పుడు గాని ఆ రాక్షసుడు మరణించడు. అందుకని వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి శంఖచూడుని కవచం దానం అడిగాడు విష్ణుమూర్తి. వచ్చిన వాడు విష్ణువని, తనకు కాలం తీరిపోయిందని తెలిసి కూడా కవచాన్ని దానం చేశాడు శంఖచూడు. ఆ కవచం ధరించి అచ్చు శంఖచూడుడిలాగే తయారయ్యి తులసి దగ్గరకు పోయి ఆ రాత్రంతా ఆమెతో సుఖించాడు. ఆమె పాతివ్రత్యం చెడింది. పాశుపతంతో ఒక్క దెబ్బన శంఖచూడుని తలనరికాడు శంకరుడు. నిద్రా సమయంలోనూ రతిక్రియ తరువాత మాయలు నిలువవు. విష్ణుమూర్తికి నిజరూపం వచ్చేసింది. తులసి కోపం హద్దులు దాటిపోయింది. మోసంతో తన శీలాన్ని హరించి తన భర్త మరణానికి కారణమైన విష్ణువును పాషాణమైపోమని శపించింది తులసి. అప్పుడు విష్ణువు తులసిని ఓదారుస్తూ శంఖచూడుని శరీరంలోని శంఖజాతికి మూలమవుతాయి. వాటిలో పోసిన నీరు గంగాజలంలా పవిత్రమవుతుంది. శంఖధ్వని వినిపించిన చోట లక్ష్మీదేవి నివాసముంటుంది. తులసి, నువ్వు కూడా నీ శరీరాన్ని వదలగానే దివ్య రూపం ధరిస్తావు. నీ శరీరం గండకీ నది రూపంలో ప్రవహిస్తుంది. నువ్వు పవిత్రమైన తులసి వృక్షాన్ని అవుతావు. తులసి దళాలను తాకినంత మాత్రాన చేతనే పాపాలు నాశనమైపోతాయి. తులసి దళాలు నీటిలో వేసి స్నానం చేస్తే కోటి తీర్థాలలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. తులసి దళాలు వేసిన నీటిలో అభిషేకం చేస్తే సహస్ర ఘటాభిషేకం చేసిన ఫలితం వస్తుంది. తులసి దళం దానం చేస్తే 1000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది. మరణకాలంలో తులసి తీర్థం గొంతులో పోస్తే ఆ జీవి పుణ్యలోకాలను పొందుతాడు. నిత్యము తులసి తీర్థం త్రాగేవాడికి 1,00,000 అశ్వమేధాలు చేసిన ఫలితం వస్తుంది. తులసి దళాలను శరీరం మీద ధరిస్తే వైకుంఠం ప్రాప్తిస్తుంది. తులసిని అగౌరవపరిచిన వాడికి నరకం తప్పదు. నువ్వు గండకీ నదిగా ప్రవహిస్తావు. ఆ నదిలో నేను పాషాణ రూపంలో ఉంటాను. అదే సాలగ్రామము. వీటిని పూజించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. ప్రతిదినము సాలగ్రామము, శంఖము, తులసిలను పూజించేవాడు సరాసరి వైకుంఠానికి పోతాడు అని అనేక వరాలిచ్చాడు. అప్పటి నుంచి తులసి వృక్షంగా మారిపోయింది. ఆమె శరీరం గండకీ నదిగా ప్రవహిస్తోంది. విష్ణువు సాలగ్రామ రూపంలో ఆ నదిలోనే ఉంటాడు అంటూ సతీ తులసి వృత్తాంతాన్ని వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.